అందరికీ నమస్కారం. మొదటిసారిగా గుట్కా నాని ఈరోజు వాస్తవాలు మాట్లాడాడు. జగన్ గురించి నిజాలు బయటపెట్టాడు. ఆ నిజాలు ఏంటంటే, ఇన్నాళ్ళు కడుపులో దాచుకున్నటువంటి జగన్ మీద ఉన్నటువంటి నిజాలు మాట్లాడాడు. నాని లెక్క ప్రకారం తల్లి యాత్ర చేస్తే కొడుకు అసమర్థుడు, పనికిరానివాడు, అంతేగా నాని? మరి జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు బై ఎలక్షన్లో జరిగినప్పుడు మీ తల్లి వైఎస్ విజయమ్మ ప్రచారం చేసింది. అంటే నువ్వు పనికిరాని వాడి కింద లెక్క. ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలుగా ఒక ముఖ్యమంత్రి పనికిరాని వాడిని ముఖ్యమంత్రిని చేసుకున్నామని ప్రజలు ఏదాగైతే భావించారో, ఈరోజు నాని నోటంట పనికిరాని వాడు తల్లి ప్రచారం చేస్తే కొడుకు రాకుండా తల్లి ప్రచారం చేస్తే పనికిరానివాడు అని తేల్చేశాడు. అలాగే జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు తల్లి విజయమ్మ, చెల్లి షర్మిల ఇద్దరు పాదయాత్ర చేశారు. అంటే ఈ పనికిరాని వాడు జైల్లో ఉన్నాడు కదా, అందుకనే వాళ్ళు పాదయాత్ర చేశారని జగన్మోహన్ రెడ్డిని అనకుండా అన్నాడు కొడాలి నాని. ఎందుకంటే అతను మంత్రి పదవి తీశాడు, నేను ఇన్ని మాట్లాడుతున్నా ఇన్ని చేస్తున్నా, జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా ఇండైరెక్ట్గా మాట అనాలని అతని బదులు పాదయాత్ర చేశారని ఈ మాట అంటున్నాడు. ఈరోజు నాని నోటితోనే జగన్మోహన్ రెడ్డి అసమర్థుడు, పనికిరానివాడు అని ప్రకటించే దాన్ని నేను స్వాగతిస్తున్నా. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ అలాగే అనుకుంటున్నారు. ఇవాళ గుట్కా నాని కూడా సేమ్ డైలాగ్, జగన్మోహన్ రెడ్డి పనికిరానివాడు అని జగన్మోహన్ రెడ్డి బదులు వేరే పేరు ఉచ్చరించాడు. కాబట్టి ఈరోజు నాని మాట్లాడిన ప్రతి ఒక్క మాటను కూడా మేము స్వాగతిస్తున్నాం. ఏవా నాని, జగన్మోహన్ రెడ్డి అనేవాడికి దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ రాష్ట్రంలో మీరు 175కి 175 సీట్లు అంటున్నారు, మీకు 15 సీట్లు రావని మీ లెక్కల్లో తెలిపోయింది. కాబట్టి 73 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు సింహం అంటే, సింహం అంటే ఒక మృగరాజు. ఎందుకే అంటే అడవిని కాపాడడానికి మృగరాజు ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి లాంటి స్మగ్లర్స్, గంధం స్మగ్లర్స్ ఇవాళ శేషాచలం అడవుల్లో ఉన్న బ్యాచ్ అంతా జగన్మోహన్ రెడ్డి అనుచరగణమే.
ఆ అడవిని కాపాడడానికి మృగరాజు ఉండాలి. సింహం ఉంటేనే అడవులు ఎవరు దొర్రు. అలాంటి మృగరాజు చంద్రబాబు నాయుడు గారికి భయపడి ఇక మన ఆటలు సాగో, మనం ఓడిపోతున్నాం అని 73 ఏళ్ల వయసులో ఒక పిరికి బంద, పిరికివాడు ఎలాగైతే అధికారాన్ని చేతిలో పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తాడో, ఆయన మీద ఎలాంటి సాక్ష్యాధారాలు లేకుండా అవినీతి మరకతో ఒక కేసులో ఆయన్ని లోపడేయడం జరిగింది. ఇవాళ శివంగిలాగా వాళ్ళ భార్య భువనేశ్వరి గారు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ కుమార్తెగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ భార్యగా ఏ రోజు సెక్రటరియట్కి కానీ లేదా భువనేశ్వరి గారు పలానా పలానా దీంట్లో వేలు పెట్టారని ఎక్కడ ఆఖరికి నీ సాక్షి పత్రికల్లో కూడా చూపించలేనటువంటి భువనమ్మ ఈరోజు శివంగిలాగా ఒక సింహాన్ని బంధిస్తే శివంగి ఎలా ప్రజల ముందుకు వస్తుందో అలా ప్రజల ముందుకు వస్తే మీరు వణికిపోతూ భువనమ్మ మీద, బ్రాహ్మణి మీద తప్పుడు రాతలు, తప్పుడు మాటలు మీ కుక్కలతో మరిగిస్తున్నారు. ఇవాళ కొడాలని మాట వస్తే ఎన్టీఆర్ నా దైవం, ఎన్టీఆర్ అసలు ఎన్టీఆర్ పేరెత్తే అర్హత కొడాలి నాని లాంటి కుక్కకి ఎక్కడుంది? ఎన్టీ రామారావు గారి గారాల పట్టి ఎవరయ్యా అంటే భువనమ్మ అని చిన్న పిల్లాడు కాంచి పెద్దాడు వరకు చెబుతాడు. ఇవాళ ఆ భువనమ్మ రోడ్డు మీదకి వస్తే ఓర్చుకోలేకపోతున్నావు నువ్వు. ఓర్చుకోలేకపోగా నీ గుడివాడ ప్రజలు నిన్ను బట్టలు కూడా తీసి కొడతారని ఒక భయంతో పిచ్చి కుక్కలాగా ఏదోటి వాగుతున్నావు. మొన్నటి వరకు ఎన్టీఆర్ నా దేవుడు, ఎన్టీఆర్ నీకు దేవుడైనప్పుడు ఎన్టీఆర్ కుమార్తె దేవత కాదా? దేవుడు కూతురు దేవత కాదా? మాకు చంద్రబాబు నాయుడు దేవుడు, నారా భువనేశ్వరి గారు దేవత, అలాగే నారా లోకేష్ బాబు గారు మాకు దేవుడి కుమారుడు, ఆ బ్రాహ్మణి గారు దేవుడు కోడలు, దేవాంశ గారు దేవుడు మనవడు అనుకుంటాం మేము. మరి నువ్వెందుకు అనుకోవట్లా? నీ పిచ్చి కుక్క బతుకు ఎందుకు అనుకోవట్లా? జగనాసురుడి దగ్గర మెప్పు కోసం, జగనాసురుడిని ఏదో ఒక రకంగా మెప్పించి మళ్ళీ మంత్రి పదవి కొట్టేయాలని నువ్వు మాట వస్తే భువనమ్మ గారి మీద, లోకేష్ బాబు గారి మీద, చంద్రబాబు గారి మీద, ఆఖరికి బ్రాహ్మణి మీద కూడా మాట్లాడుతున్నావు. అరే వెధవా, నువ్వు నువ్వు మాట్లాడే మాటలలో ఒకటైనా నిజముందా? నీకు అసలు సిగ్గు శరం ఉందా? ప్రతిరోజు మైకు ముందుకొచ్చి ఏదో ఒకటి వాగుతుంటే జనాలు నిన్ను ఎంత చీకొడుతున్నారో నీ ఇంట్లో నీ భార్య పిల్లల్ని అడుగు. వాళ్ళు బయటికి వెళ్తే ఏం మాట్లాడుతున్నారు, ప్రజలు ఏం మాట్లాడుతున్నారు అని. లేదా నీ ఫ్రెండ్స్ని అడుగు ఒకరోజు, అరే నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారా జనం ప్రజలు అని. నీకు అసలు సిగ్గు శరం అనేది ఉందా లేదా? సిగ్గు శరం అనేది ఉందా లేదా? ఇవాళ భువనేశ్వరి గారు పాదయాత్ర చేస్తే లోకేష్ బాబు గారు పనికిరానివాడా? అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత పనికిరానివాడయ్యాడు? ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు స్కామ్ చేశారు, ఏం చేశారు చెప్పండి? నీలాంటోడు, నీలాంటి పిచ్చిన కొడుకు కూడా సభ్యత్వం తీసుకున్నావు నువ్వు. నువ్వు సభ్యత్వం తీసుకున్నాక తెలుగుదేశం పార్టీది సభ్యత్వం తీసుకున్నా కదా 99 2004లో 2009లో పోటీ చేసావు. అంతకుముందు సభ్యత్వం ఉందిగా నీకు. ఆ సభ్యత్వ రుసుమే 27 కోట్లు. దాన్ని స్కామ్ అంటారా? దాన్ని స్కామ్ అంటారా? స్కామ్ చూపియండిరా బాబు అంటే తెలుగుదేశం పార్టీకి వచ్చిన చందాలను తెలుగుదేశం పార్టీ సభ్యత్వ రుసుము చూపిస్తారండి అంటే ఏం లేకుండా వ్యవస్థలను మేనేజ్ చేసి లోపడేసి ఇవాళంటే చంద్రబాబు నాయుడు గారు 35 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారంట చంద్రబాబు నాయుడు గారి బెయిల్ కోసం. మరి మీరెందుకు ఖర్చు పెట్టారా ఎదవా? 16 నెలలు జైల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎంత ఖర్చు పెట్టారు? ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు? చంద్రబాబు నాయుడు గారు నిజంగా 35 కోట్లు ఖర్చు పెడితే మీరు 4,000 కోట్లు ఖర్చు పెట్టాలి 16 నెలలు జైల్లో ఉన్నందుకు. ఖర్చు పెట్టారా? ఏం మాట్లాడతారా నువ్వు? నోటికి అన్నం తింటున్నావా, గుట్కాలే తింటున్నావా? నీ బతికే గుట్కా బతుకు. మాట్లాడేది ఒక్కటన్నా నిజం చేద్దాం. నువ్వు చదువుకోవాలా, నేను చదువుకోవాలా, కానీ లెక్కలు కూడా రావారు నీకు. 40 రోజులకి చంద్రబాబు నాయుడు గారు 35 కోట్లు ఖర్చు పెడితే 16 నెలలకి జగన్మోహన్ రెడ్డి 4,000 కోట్లు ఖర్చు పెట్టాడా? చెప్పు నువ్వు. చెప్తే అప్పుడు మేము చెప్తాం. ఇవాళకి జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వచ్చి 4.5 సంవత్సరాల పైగా అయింది. ఆ కేసుల్ని కోర్టుల పరిధిలో రాకుండా చేయడానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాడు? ఎవడబ్బ సొమ్ము అది?
ఇసుక, మైనింగు, లెక్కరు మీద ఇక్కడ కోట్ల రూపాయలు దోచుకొని ఈ డబ్బంతా నీ కేసులకి, జగన్మోహన్ రెడ్డి కేసులకి వాడుకుంటున్నారు. మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతావు తెల్లారు లేస్తే. అసలు నీకు ఎన్టీ రామారావు గారితో ఫోటో దిగిన ఫోటో ఒకటి చూపిస్తావా కొడాలి నాని? అసలు నీకు సిగ్గు శరం ఉందా? ఒక్క ఫోటో చూపించగలవా నువ్వు? ఎన్టీ రామారావు గారు నువ్వు బాయి బాయి అని పక్కన కూర్చొని మాట్లాడుకుంటున్నట్టు ఒక్క ఫోటో చూపిస్తా? నిన్న లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే రాజమండ్రిలో సమన్వయ కమిటీ అని కూర్చున్నారో ఆ దెబ్బతో మీ క్యాండిడేట్లు కరువు అయిపోయారు. క్యాండిడేట్లు కరువు అయిపోయి ఈ 4 రోజులు ఏదో పైరువీలు చేసుకొని పొట్ట నింపుకోవడం కోసం మళ్ళీ పిచ్చి పిచ్చి వాగుళ్ళు. అధికారులకు కూడా చెప్తున్నాం, ఈ ప్రభుత్వం రాదు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు పార్టీ మూసేయాల్సిందే ఓడిపోయాక. మీరు తప్పులు చేయకండి ఇక నుంచైనా. ఈ 4 నెలలన్నా తప్పులు చేయకండి, 160 రోజులు ఉంది ఇంకా. ఈ 4 నెలలన్నా తప్పులు చేయకుండా ఇలాంటి వాళ్ళు ఏ పని చెప్పినా, ఏ పనికిరాని పని చెప్పినా, వీళ్ళు చేసే అవినీతి పనులు ఏ పనికి కూడా మీరు సహకరించకండి. వీళ్ళు మీడియా ముందు మాట్లాడి అధికారులు భయప్రాంతులు చేసి పైరువీలు చేసుకోవడానికి మీడియా ముందు మాట్లాడుతున్నారు. వీళ్ళ బతుకే పైరువీలు బతుకు. ఈ నెల 12న భారతదేశంలో దీపావళి వస్తుంది. తెలుగుదేశం పార్టీ శ్రేణులు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టారని రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో అందరూ కూడా బయటకు వచ్చి నిరసనలు వ్యక్తం చేసిన వాళ్ళకి ఒకటే పిలిపిస్తున్నా, మనకెవరికి కూడా ఈ నెల 12వ తారీఖు దీపావళి కాదు. ఆ రోజు శ్రీకృష్ణుడు యుద్ధంలో నరకాసురుడితో చేసే యుద్ధంలో ఆయన కొద్దిగా చిన్న దెబ్బ తగిలితే ఎమ్మెల్యే సత్యభామ ఆయన దగ్గర ఉన్నటువంటి విల్లుని అందుకొని నరకాసురుడిని అంతం చేసింది. ఆ మరుసటి రోజే దీపావళి వచ్చింది. భువనమ్మ తెలుగుదేశం పార్టీని భుజాన్ని వేసుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నేనున్నానని చెప్పి తెలుగుదేశంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారి జైల్లో వేస్తే ఆ షాక్ నుంచి అందరూ చాలామంది 150 మందికి పైగా మృతి చెందితే నేనున్నాను, ఇవాళ మీకు మీ కుటుంబాలకు అండగా ఉన్నానని ఏదైతే భువనమ్మ బయటకు వచ్చిందో ఆ రోజు నరకాసురుణ్ణి అంతమొందించినటువంటి సత్యభామ శ్రీకృష్ణుడి కోసం, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ జగనాసురుణ్ణి ఓడించడానికి కంకణం కట్టుకున్న ఈ భువనమ్మ ఏ రోజైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ఫలితాలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని వస్తాయో ఆ మరుసటి రోజే ఈ రాష్ట్రానికి దీపావళి. చంద్రబాబు నాయుడిని అభిమానించే వాళ్ళందరికీ దీపావళి. చంద్రబాబు నాయుడు మంచి సీఎం అనుకునే వాళ్ళందరికీ దీపావళి. ఆ రోజు ఆ నరకాసురుడు పేడ వదిలితే ఎలా పండగ చేసుకున్నాడో, ఈ జగనాసురుడు పేడ ఈ రాష్ట్రానికి వదిలిన రోజే నిజమైన దీపావళి. కాబట్టి ఆ రోజే మనందరం దీపావళి చేసుకుందామని పిలుపునిస్తున్నా. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారికి 2 ఎకరాల నుంచి ఎంత ఆస్తులు ఎలాగొచ్చినాయి అంట మాట వస్తే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం చేశారు. ఆయన ఒక ఇండియాలోనే పెద్ద గొప్ప స్టారు, ఎన్టీ రామారావు గారి కుమార్తెను చేసుకున్నారు. ఆ తర్వాత హెరిటేజ్ పెట్టుకున్నారు. వర్కర్లతో పాటు ఆమె కూడా వర్కర్లు వేసుకునే డ్రెస్తో ఈ రోజుకి దాదాపు ఒక 40-30 ఏళ్ళు పైగా ఆ హెరిటేజ్ని దినదినంగా అభివృద్ధి చేసుకుంటూ ఇవాళ ఆ స్థాయికి తీసుకొచ్చారు. ఈ రాష్ట్రంలో టాటాలు, బిర్లాలు, అలాగే రిలయన్స్ వాళ్ళు కూడా కింద నుంచే పైకి వస్తారు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఏ వ్యాపారం చేసుకొని బయటకు వచ్చాడు? 2004కు ముందు రాజశేఖర్ రెడ్డి 5 లక్షల రూపాయలకి నోట్లు చెక్కులు రాసి, ఎన్నికల ముందు 5 లక్షల రూపాయలకి చెక్కులు నోట్లు రాసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి కుటుంబం ఉంది. జగన్మోహన్ రెడ్డి తాత ఏదైతే ఇవాళ వాళ్ళ తాతను ఆదర్శంగా తీసుకొని రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఆంధ్రప్రదేశ్లో నడిపిస్తున్నాడో, అలాంటి రాజారెడ్డి ఒక బీసీ వ్యక్తి అయినటువంటి మా బీసీ దగ్గర, వెంకట నరసయ్య దగ్గర సున్నపు బట్టీలో కూలీగా పనిచేసినటువంటి రాజారెడ్డి. అరే బాబు కొడాలి, ఇది తెలుసారా నీకు? నీ బాస్ చరిత్ర తెలుసా? నీ బాస్ ఎవరినైతే ఆదర్శంగా తీసుకున్నాడో వైఎస్ రాజారెడ్డి, అతనిదే వెంకట నరసయ్య దగ్గర సున్నపు బట్టీలో కూలీగా పనిచేసినటువంటి చరిత్ర. ఓకే, కూలీగా పనిచేసిపోయి తర్వాత ఏ వ్యాపారం చేశాడు చెప్పు? ఏ వ్యాపారం చేసి బయట మాకు హెరిటేజ్ ఉంది, హెరిటేజ్ వ్యాపారం చేసి పైకి వచ్చాం మేము చెప్తున్నాము. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటప్పటికి రాజశేఖర రెడ్డి గురించి నీకు తెలుసా?
రాజశేఖర రెడ్డి గురించి నీకు తెలుసు, మాకు తెలుసు. రాజశేఖర రెడ్డి 5 లక్షలకి నోటు చెక్కు రాసి డబ్బులు తీసుకునేవాడు. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే ముందు అఫిడవిట్లో ఎంత వస్తుందని వేసాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఇన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ముఖ్యమంత్రి పదవితో డబ్బు వస్తుందా ఎక్కడైనా? వ్యాపారాల్లోంచి డబ్బు వస్తుంది. కానీ నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, బోనమ్మని వీళ్ళని విమర్శించేవాడు. అరే గుట్కా నాని, నీ బతుకుని ఈ రాష్ట్ర ప్రజలందరూ అసహించుకుంటున్నారు. నువ్వు ఇకనైనా నీ వాగుడు కట్టిపెట్టు. గుడివాడలో నువ్వు ఓడిపోవడమే కాకుండా నీకు బట్టలు ఊడదీసి పంపించే రోజు ముందుంది. కనుక నువ్వు ఇక్కడి నుంచైనా వాగుడు కట్టిపెట్టు అని నీకు తెలియజేస్తున్నావు.